ఆపరేషన్స్ అయినా డెలివరీలైనా ఏమైనా సరే ఆ వాళ్ళు ఇన్నిన్ని టెస్టులు రాసేవాళ్ళు కాదు.
హ్మ్.
అప్పుడు చూసినప్పుడు చెయ్యిరిగింది అన్నప్పుడు ఒక ఎక్స్రే ఒక్కరోజు తీయించారంతే, తర్వాత అంతా అయిపోయిన తర్వాత అవసరం లేదు ఇక బొమ్మన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాగ ఆ రోజుల్లో అతి తక్కువ టెస్టులు ఉండేవి, అతి ఎక్కువ నాడి పట్టిన మన చెప్పిన జబ్బు లక్షణాలు బట్టి చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఉండట్లేదంటే ఒకటి టెక్నాలజీ పెరిగింది కాబట్టి, రెండవది ఈ యాక్ట్ ప్రకారం కాబట్టి ఇంత ఖర్చు ఖర్చు పెడుతున్నారు కాబట్టి.
ఓకే. హ్మ్. అవును.
ఇవాళ అలా తగ్గాలంటే ఆ రోజుల్లో ఎందుకని గవర్నమెంట్ మెడికల్ సీట్స్ ఎక్కువ, ప్రైవేట్ మెడికల్ సీట్స్ పెరిగిన తర్వాత ఈ సమస్య వచ్చింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఏం కావాలి, ప్రభుత్వ మెడికల్ సీట్లు ఎక్కువైతే మధ్యతరగతి చదువుకోగలుగుతాడు, పేదవాడికి చదువుకోవడానికి అవకాశం వస్తుంది, పేదవాళ్ళకి స్కాలర్షిప్లు వస్తే మధ్యతరగతి తక్కువ ఖర్చుతో చదవగలుగుతారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు డాక్టర్లు ఎక్కువ మంది అందుబాటులో ఉంటారు.
హ్మ్.
అందుకోసం కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో చూసింది డాక్టర్లకు సంబంధించిన సమస్య.
అవును. నేను jagan గారు చెప్పింది కూడా అదే.
ఒక సెక్షన్ ఆఫ్ డాక్టర్లు అనేక మంది చనిపోవటం, ఒక సెక్షన్ ఆఫ్ డాక్టర్లు ధైర్యం చేయలేకపోవడం, ఇట్లాంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ నాలుగు లేయర్ల పని అవసరమైంది ఆ రోజున.
హ్మ్.
అంత తగ్గ స్టాఫ్ మన దగ్గర ఉన్నారంటే దేవుడు కాపాడాడు మనల్ని ఓ రకంగా చెప్పాలంటే. ఎందుకంటే నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి దేశంలో అతి తక్కువ మరణాలతో బయటపడ్డాం.
హ్మ్.
అమెరికాతో పోల్చుకుంటే చాలా తక్కువ మన మరణాలు.
అదే. అదే. అవును.
అమెరికాలో అదే ముప్పై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి దేశం మనకంటే రెండు డబుల్ రెట్లు చనిపోయారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంత దాంతో పోల్చుకుంటే తక్కువ చనిపోయారు.